హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా మోడల్ హ్యాండ్స్ వచ్చినా, నార్మల్గా హ్యాండ్స్ వచ్చినా, మోడల్ నెక్ వచ్చినా, మామూలుగా నెక్ వచ్చినా కూడా పర్ఫెక్ట్గా కొత్త వారైనా సరే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే ఖచ్చితంగా వస్తుందండి. చూసారు ఎంత బాగుందో. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేశానంటే శారీలోంచి రన్నింగ్ పీస్ అయితే వచ్చిందండి, బ్లౌజ్ పీసు. రన్నింగ్ పీస్ తోటి బ్లౌజ్ కుట్టుకుంటే అంత లుక్ రాదు కదా, అందుకని చెప్పేసి నేను బార్డర్తో ఉన్న ప్లెయిన్ క్లాత్ అంటే కొద్దిగా షైనింగ్ ఉన్న బ్లౌజ్ పీస్ అయితే తెచ్చాను. అయితే శారీలోంచి దగ్గర దగ్గర ఒక 15 ఇంచెస్ వరకు అయితే నేను క్లాత్ని కట్ చేశానండి. ఎలాగో బ్లౌజ్ పీస్ ఉంది కదా, అలాగే ఉంచేస్తే చీర కూడా ఎక్కువైపోయి కుచ్చులు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక 10-12 ఇంచెస్ వరకు అయితే కట్ చేశానండి. ఈ బార్డర్ని చూసారా, ఇదంతా పెట్టినా కూడా బాగోదనమాట. ఒక 4 ఇంచెస్ ఖర్చులతో కలిపి 4 ఇంచెస్ రెడీ అయిన తర్వాత 3 ఇంచెస్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోతాం చూడండి. లైనింగ్ని 1 మీటర్ తీసుకున్నానండి. తడిపి ఆరబెట్టేసుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. నాకు 4 ఇంచెస్ అయితే కాటన్ క్లాత్ కూడా కావాలన్నమాట, పట్టీకి లైనింగ్ కావాలి కదా అందుకుని. సో ముందుగానే నేను 4 ఇంచెస్ అంటే రెడీ అయిన తర్వాత 3 ఇంచెస్ వస్తుంది అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ పోయినా పైన ఒక హాఫ్ ఇంచ్ పోయినా ఎప్పుడైనా సరే మోడల్ హ్యాండ్స్ అయినా మోడల్ నెక్ అయినా కుట్టుకునేటప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలండి. అవసరం అనుకుంటే తర్వాత కట్ చేయొచ్చు, మళ్ళీ తక్కువ పెట్టుకుంటే రావన్నమాట. ఎందుకంటే పీలిపోకుండా ఉండటానికి మనం ఎక్కువ ఖర్చులు అనేది యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసేద్దాం. సగానికి ఫోల్డ్ చేసేసుకున్నాం కదా ఆల్రెడీ మనం బ్లౌజ్ పీస్ని, లైనింగ్ పీస్ని ఇంకొక ఫోల్డింగ్ చేసేయండి. మొత్తానికి మనం 4 ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత ఖర్చుల కోసం ఒక పావించు, ఎందుకంటే ఈ పట్టి జాయిన్ చేయాలి కదా, అందుకని ఒక పావించు వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ అనేది మనకు కావాల్సినంత పట్టి వదిలేసి, అంటే మనం రెడీ అయిన తర్వాత 3 ఇంచులు రావాలి కదా, 3 ఇంచులు వదిలేసుకుని ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదా, ఎందుకంటే మళ్ళీ 3 ఇంచులు ఇక్కడ యాడ్ అయిపోతుంది కదా, అందుకుని ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ వస్తుంది అనమాట ఇది. సో దీని తర్వాత చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ ప్రకారం మనం చంకడౌన్ తీస్తాం కదా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఫిట్టింగ్ కోసం వేరే బ్లౌజ్ ఇచ్చారండి. ఓన్లీ హ్యాండ్ కోసమే పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఫిట్టింగ్ కోసం వేరే బ్లౌజ్ అనమాట. ఇది ఫిట్టింగ్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 8.8 వరకు వచ్చింది. గట్టిగా సాగదీస్తే 9 ఇంచెస్, కుట్టేటప్పుడు 9 ఇంచెస్ ఇద్దాంలేండి. సో ఇప్పుడైతే ఇక్కడ కరెక్ట్గా ఒక గీత తక్కువ 9 ఇంచులు అనమాట. అంటే దగ్గర దగ్గర 9 ఇంచులు చూడండి, దగ్గర దగ్గర మనకి 9 ఇంచుల వరకు వచ్చింది.
అంటే 9 ఇంచులు అంటే గట్టిగా సాగదీస్తే 9 ఇంచులు వస్తుంది కదా, మనము 8 నెంబర్ మీదే తీసుకుందాం. 8 నెంబర్తో తీసుకుంటే మనకి ఏమొస్తుందంటే 3.25 వస్తుంది. 3.25 తీసుకుందాం. 3.25కు ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది వచ్చేసి చంక డౌన్ అనమాట. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా 8.8 వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. కుట్టేటప్పుడు 9 ఇంచెస్ పెట్టేసుకున్న ప్రాబ్లం లేదు, ఏమైనా లూజు టైట్ అయితే చూసుకోవచ్చు. ఒక గీత వల్ల ఏం ప్రాబ్లం రాదండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 మీద 2 గీతలు, 7 మీద 2 గీతలు వేసేసుకుని చూడండి ఇలాగ స్ట్రైట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. చాలా మంచి మెథడ్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి మెథడు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. మనకి ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకోవాలి ఎంత వచ్చిందో. స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బాక్స్ లాగా రెడీ అయిన తర్వాత మళ్ళీ చంక డౌన్లో సగానికి ఫోల్డ్ చేసేసి ఇంకో బాక్స్ అనేది రెడీ చేసుకోవాలి. 3.25 కదా, అంటే 1.5 కన్నా ఒక గీత అలా ఉంటుంది, ఒక గీత 2 గీతలు ఎక్కువ అంతే. సో దీన్ని కూడా ఒక స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే మనకి 4 బాక్సులు వస్తాయన్నమాట. ఈ 4 బాక్స్లోనే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ ఉంటుంది. ఓకేనా? ఈ నాలుగు లైన్లోనే అంటే 4 బాక్స్లోనే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కరువులు ఉంటాయి. అయితే ఈ కార్నర్ నుంచి మనకి 1.75 అంటే 2 ఇంచుల కన్నా కొంచెం తక్కువ, అంటే 9 ఇంచుల వరకు రాలేదు కదా, అందుకుని 2 ఇంచుల కన్నా కొంచెం తక్కువ మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసేయండి. చూడండి నేను ఎలాగైతే కరువు తీస్తున్నానో అలాగా ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కరువు తీసుకోండి ఇలాగా. అప్పుడు మనకి హ్యాండ్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుందండి కరువు అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కూడా నీట్గా. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపుకి 4 భాగాల కింద చేసుకున్నాం కదా చంక డౌన్ని, పాయింట్ దగ్గర 4 భాగాలు కలిసిన పాయింట్ దగ్గర నుంచి మీకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వస్తుంది అనమాట. చూడండి ఇలాగా నీట్గా మార్కింగ్ చేయాలి ఫ్రంట్ పార్ట్ కోసం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే కట్ చేసానో అలాగా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకుందాం. మనకి ఇక్కడ కూడా అతుకులు ఎక్కువే పడతాయి, ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్గా ఆర్మ్ లూజ్ వరకే వచ్చింది. ఎక్స్ట్రా 2 ఇంచులు 2.5 ఇంచులు అనేది మనకి కావాలి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లో తీసేసుకోండి. ఇలా నీట్గా లో తీసేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఎప్పుడైనా సరే డీప్ నెక్ బ్లౌజులు అంటే నెక్ డీప్ 9 ఇంచులు అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా డీప్ నెక్ బ్లౌజులు అంటారు. అలాంటి బ్లౌజులకి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది ఈజీగా వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులకేనండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మామూలు నెక్ వస్తే మీకు 7 ఇంచులు 8 ఇంచులు నెక్ వస్తే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకోవాలి. అదే బాగా పైకి వస్తే 6 ఇంచులు అలాగ వస్తే చంక కింద నుంచి అనమాట. సో ఇప్పుడు నేనైతే 10 ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
ఒక 2 గీతలు అటు ఇటు అయినా ఏం పర్లేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం లూజ్గానే ఇష్టపడతారు కాబట్టి కస్టమరు, మనం కొద్దిగా లూజ్ పెట్టినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత మార్కింగు, అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, పావించ్ అయితే పావించు, హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు. పావించ్ అయితే సరిపోతుంది, హాఫ్ ఇంచ్ ఎక్కువైపోతుందండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ అండి. నెక్ డీప్ తెలియాలంటే ఇలాగా కావాల్సినంత ఖర్చు వదిలేయండి కింద, అంటే వీళ్ళు నెక్ కూడా దింపమన్నారు, హైట్ కూడా పెంచమన్నారు. పట్టికి కావాల్సిన ఖర్చు వదిలేసి వీపు వాటిని సగానికి ఫోల్డ్ చేస్తాం కదా, ఆ హైట్ అనేది ఖర్చుతో మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఈజీగా వస్తుంది. సో పైన కూడా అంతే మార్కింగ్ వేసుకోండి. చెస్ట్కి ఎంత అయితే మార్కింగ్ వేసుకున్నామో పైన కూడా అంతే మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి బ్లౌజు మీకైతే వస్తుంది ఖచ్చితంగా. నేను ఏ బ్లౌజ్ కుట్టినా కూడా మీకు షేర్ చేస్తాను, ఒక్కటి కూడా వీడియో అనేది మిస్ అవ్వదన్నమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తానికి మనకి 40 దగ్గరికి దాటిపోలేదు కదా, 2.5 కన్నా కొంచెం తక్కువ. కింద వచ్చేసి 3 ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటున్నానండి. ఒక గీతలో ఏమైంది అక్క అనుకోవచ్చు, కానీ మనం అంతా కుట్టిన తర్వాత మేబీ పెరిగే ఛాన్సెస్ ఉంటే భుజాలు జారిపోతాయి అనమాట. అందుకుని అయితే రౌండ్ నెక్ రావాలన్నారండి, బాగా రౌండ్గా రావాలన్నారు. అందుకు నేను ఏం చేస్తానంటే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే షోల్డర్ మార్కింగ్ వేసేస్తున్నాను. ఎంతైతే షోల్డర్ వచ్చిందో అంతా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. మొత్తానికి మనకి ఎంత వచ్చింది, 6 ఇంచుల దాకా వచ్చిందండి కరెక్ట్గా. ఓకేనా. కింద వచ్చేసి నేను 6 ఇంచులు ఇస్తాను, కానీ 6 ఇంచులు మేబీ సరిపోకపోవచ్చు, 6.25 అలా సరిపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఫుల్ షోల్డర్ 6 ఇంచులు వచ్చింది కదా. అయితే ఒకసారి అయితే కరువు తీసిన తర్వాత అడ్జస్ట్మెంట్ అనేది చేయొచ్చు అనమాట. చంక రౌండ్ అనేది, చంక డౌన్ అనేది పర్మనెంట్ కాదండి, రౌండ్ని బట్టి చంక డౌన్ అనేది మారుతూ ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసేసుకోండి. అయితే కరువు స్కేల్ తోటి చాలామందికి కరువు తీయటం రాదు అని అంటున్నారు, వాళ్ళ కోసం అయితే ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో చంక డౌన్, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ టచ్ అవ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ చంక డౌన్ సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగు ఈ 1.5 ఇంచు మార్కింగు, అక్కడ చెస్ట్ దగ్గర ఎల్ షేప్ ఉన్న మార్కింగ్, ఈ మూడు ఇలా కలుపుకుంటూ వెళ్తే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రావన్నమాట. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. యాక్చువల్గా 6.25 సరిపోతుంది, కానీ 6 ఇంచులు ఇచ్చాను కదా, చూస్తాను. సో నాకైతే మ్యాచ్ కాలేదండి, మళ్ళీ కొద్దిగా డౌన్ చేస్తాను. డౌన్ చేసేసుకుని ఇక్కడ కూడా ఇలాగా నీట్గా డౌన్ అయితే చేసేసుకున్న తర్వాత మార్కింగ్ వేస్తాను ఇలాగా.
ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. గీత కింద నుంచి కొలవాలన్నమాట. ఇలా గీత కింద నుంచి కొలిస్తే మనకి ఈజీగా 9 ఇంచులు వచ్చేసింది, నాకు సరిపోతుంది. తర్వాత వచ్చేసి నెక్ రౌండ్గా రావాలన్నాను కదా, ఇలాగా కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా చిన్న సర్కిల్ వచ్చేటట్టు చేసుకుంటే మీకు రౌండ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నడుము లూజ్ తెలియాలంటే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 36, అంటే దాంట్లో నాలుగో భాగం 9 ఇంచులు, డాటు కోసం 1 ఇంచు కప్పితే 10 ఇంచులు. అంటే వీళ్ళకి నడుము చెస్ట్ రెండు కూడా సమానం అనమాట. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. అంతేలాగా లైన్ అనేది వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది మెథడ్ అనేది. ఇలా మొత్తం కూడా ఫుల్ షోల్డర్ 6 ఇంచులు వచ్చింది కదా, అంటే వీళ్ళకి బాడీ షోల్డర్ అనేది ఎక్కువ అనమాట. చాలామందికి ఈ సైజు బ్లౌజ్కి 5.7 రావాలి, కానీ వీళ్ళకి 6 ఇంచెస్ వచ్చిందంటే వాళ్ళ బాడీ షోల్డర్ అనేది ఎక్కువ ఉంది, అందుకనే వాళ్ళకి అంత వచ్చి ఉంటుంది. చంక డౌన్ 6 ఇంచులు రాలేదు కదా, 6.25 వచ్చింది. అలా ఉంటుందండి, అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసము ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ అంటే ఎలా తెలుస్తుందంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు సాగదీస్తే సాగుతుంది రబ్బర్ లాగా, అది క్రాస్ కటింగ్. అందుకని మనం ఏం చేయాలంటే క్రాస్ కటింగ్ కోసం కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? మోస్ట్లీ మనకి హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది ఉంటుంది అనమాట. అక్కడ కార్నర్కి పెట్టేసుకోవాలి. నేను చూడండి ఎలాగైతే కార్నర్ పెట్టానో అలాగా ఇలా కార్నర్కి పెట్టేసుకుని క్రాస్గా ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, అదే ప్రిన్సెస్ కట్గా అయితే 1 ఇంచ్ సరిపోతుంది. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి ఇలాగా ఇలా నెక్ వైపుకి ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ వేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా ఇలాగ వీలర్ సహాయంతో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇది తీసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ నీట్గా రౌండ్ అనేది తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలాగ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డాట్ ఖర్చులతో కలిపి తీసుకోండి. కింద డాట్ ఖర్చులతో కలిపి తీసుకోవాలి. 12.7 వచ్చింది. 12 మీద 7 గీతలు అనమాట, అంటే పాతొక 13. ఇలాగా ఇక్కడ కూడా పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద కూడా 12.7కి మార్కింగ్ వేసుకుని పాతొక 13కి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఎల్ స్కేల్ అయితే చాలా ఉపయోగపడుతుందండి. మీరు షాపులోనే దొరుకుతుంది ఎల్ స్కేలు. కావాలంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఎల్ స్కేల్ ఎలా పెట్టాలంటే ఉక్సు పట్టి దగ్గర నుంచి పెట్టుకుంటే మీకు స్ట్రైట్గా లైన్ వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ కరెక్ట్గా రావాలంటే, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కరెక్ట్గా రావాలి అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని ఇక్కడ కూడా ఉక్స్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, కింద స్కేల్ అడ్డంగా పెట్టాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 6.7 వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ అండి. సో మనం 6.7 తీసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కాకుండా పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకుంటే ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. కుట్టిన తర్వాత కూడా 6.7 వస్తుంది. పైన ఫస్ట్ లైన్ నుంచి, షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా అక్కడ నుంచి. అయితే ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని స్టార్ నెక్ కోసం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక పావు ఇంచు మాత్రమే తీసుకోండి. హాఫ్ ఇంచు తీసుకుంటే ఎక్కువ అయిపోతుంది, పావు ఇంచు మాత్రమే తీసుకోండి. బ్యాక్ సైడ్ అయితే 1 ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు, మన ఇష్టం, నెక్ బ్రాడ్ని బట్టి అనమాట. కానీ మనకి బ్యాక్ రౌండ్ నెక్కే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 2.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి హైట్, డాట్ హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచే ఖర్చులతో కలిపి తీసేసుకోండి. ఓకేనా, ఖర్చులతో కలిపి తీసేసుకుంటే మనకి కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసేయండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి రెండింటికి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి డాట్ పొడుగు 2.25, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ ట్రయాంగిల్ ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. అంతే, ఇంకేమీ లేదండి, చాలా సింపుల్. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి.
మీకు ఇలాంటి శారీస్ వస్తే కనుక, అంటే సేమ్ రన్నింగ్లో వస్తే కనుక ఈ టిప్పు ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్స్ అనేవి హెచ్చు తగులు రాకుండా చూసుకోవాలంటే షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక పావించి పైకి వదిలేసి చూసుకోండి. నాకైతే 2.5 వచ్చింది, 2.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. మనకి ఇక కూర అనేది ఉండదండి, ఇంకా మనం వేరే క్లాత్ ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కూర కట్ చేసామంటే వీపు పాటు కోసం ఇక షేప్ బెల్ట్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకు నేనైతే కూర కట్ చేయట్లేదు. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి 2.5 అంటే ఒక గీత, 2.5కు ఒక గీత అన్నాను కదా, 2.5కు ఒక మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి పొడుగు వచ్చేసి నేనైతే మొత్తానికి షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి 12 ఇంచులు తీసుకుంటున్నాను. నడుము లూజు మనకి 9 వచ్చింది కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. 3.25కు ఒక మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి షేప్ దగ్గర పాతకు 3 మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కలిపేసుకుంటే మనకి షేప్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఎలాగ మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో లేయర్ కోసం నా దగ్గర ఉన్న లైనింగ్ క్లాత్నే వాడుతున్నాను. మీ దగ్గర లైనింగ్ క్లాత్ లేకపోతే వేరే క్లాత్ అన్నా వాడుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. అయితే నాకు 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నానండి, ఒరిజినల్ క్లాత్. దాన్ని పఫ్ హ్యాండ్స్ కోసం, ఓన్లీ బాడీ పార్ట్ కోసమే డిజైనర్ ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం షైనింగ్ ఉన్న క్లాత్. హ్యాండ్స్కి మాత్రం నేను బ్లౌజ్ పీస్ వాడతాను, రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందని చెప్పాను కదా అది. సో కొద్దిగా జాయింట్ పడింది, వీళ్ళు తక్కువ ఇచ్చారు, మళ్ళీ తెచ్చి కుట్టాను అనమాట. అందుకు జాయింట్ పడింది, అయినా ప్రాబ్లం లేదు, మనకి ఫ్రంట్ పార్ట్లో వస్తుంది కాబట్టి అతుకు అనేది కనిపించదు. ఇప్పుడు ఇది వచ్చేసి సగానికి ఫోల్డ్ చేయండి. ఇది వచ్చేసి పైపింగ్ క్లాత్ అండి. దీన్నే పైపింగ్ క్లాత్ కింద కూడా వాడతారనమాట. చాలామందికి చెప్తూ ఉంటాను కదా, పైపింగ్ క్లాత్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందండి. రకరకాలు ఉంటాయన్నమాట. నేను ఎక్కువ సిల్వరు గోల్డ్ మాత్రమే తెస్తాను. సో ఇవేమి తీసుకురాను, ఎందుకంటే ఎక్కువ రన్ అవ్వవు.
దీన్ని బ్లౌజ్ పీస్ కింద వాడతారని చెప్పాను కదా, ఇదే ఆ క్లాత్. చాలా బాగుంటుంది, ఫుల్ షైనింగ్ వస్తుంది. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. మనం కేవలం ఫ్రంట్ బ్యాకే, హ్యాండ్స్ కోసం మనకి పఫ్ హ్యాండ్స్ ఉంటుంది కదా అది. సో దాన్ని ఎలా కుట్టాలి ఏంటనేది నెక్స్ట్ వీడియో చెప్తాను మీకు. అది కొంచెం టైం పడుతుంది, మళ్ళీ ఇప్పుడు దీనికే 20 మినిట్స్ పడుతుంది కదా, మళ్ళీ దానికి లేట్ అయిపోతుంది మీకు వీడియో. ఇక్కడ కూడా అంతే, లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేను చూపించట్లేదు హ్యాండ్స్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కొంచెం ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర స్టార్ నెక్ ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్కి పెద్దగా కటింగ్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ చేశాం కదా, ఫ్రిల్స్ పెట్టేసి కుట్టాలన్నమాట. నెక్స్ట్ వీడియో చెప్తాను. మనకి పోట్లీ బటన్స్ కూడా కావాలండి. ఇది వచ్చేసి పట్టి అనేది హ్యాండ్ కింద వస్తుంది, మిగతాదంతా రెండు హ్యాండ్స్కి ఫ్రిల్స్ అనమాట. ఇందులోనే పోట్లీ బటన్స్ కూడా మనం రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇంకో ఇవి రెండు కూడా హ్యాండ్కి వస్తాయి, లెఫ్ట్కి రైట్కి. ఈ క్లాత్ని మొత్తం కూడా ఫ్రిల్స్ కింద వాడాలన్నమాట. కొద్దిగా అక్కడ డ్యామేజ్ కూడా వచ్చింది, అవంతా క్లియర్ చేసరికి మనకి సరిపోతుంది. రెడీ అయిన తర్వాత ఇలా వస్తాయి ఫ్రిల్స్. ఓకేనా, ఇలా ఫ్రిల్స్ వస్తాయి. మనకి ఎంత కావాలంటే అంత క్లాత్ తీసుకుని ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలాంటి బ్లౌజ్ అని ఈజీగా కుట్టేయచ్చు.